గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై కోటేష్ ఊహా చిత్రం గీశారు. నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కోటేష్ అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై ఊహా చిత్రాన్ని గీశారు. ఊహా చిత్రాన్ని వాటర్ కలర్ పెయింటింగ్స్తో గీశారు. విమాన ప్రమాద సంఘటనను చిత్రంలో అగ్నికి ఆహుతి అవుతున్నట్లు ఎగిసిన మంటల్లో భయం, ఆందోళనతో, ఆర్తనాదాలతో మంటల్లో మరణించిన వారి మృతదేహాలు, తెగిన శరీర భాగాలు, రక్తపు మాంసపు ముద్దలు ఎన్నో చిత్రంలో గీశారు. మరణించిన వారికి నా కన్నీటి చిత్ర నివాళులు అని సమర్పించారు.
గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాదు నుండి లండన్ వెళ్లేందుకు బయలుదేరిన విమానం 59 సెకండ్లో ఎయిర్పోర్టు సమీపంలో మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలడంతో విమానంలో ఉన్నవారు 240 మంది మరణించారు. విమానం పడిన మెడికల్ కాలేజ్ హాస్టల్లో 50 మంది మరణించారు. విమానం పడిన చోట ఉవ్వెత్తున మంటలు చెలరేగాయి. అంతవరకు ఆనందంగా ఉన్న ప్రయాణికులు కొన్ని క్షణాల్లో మాడి మసైపోయారు. ఈ దుర్ఘటన చాలా బాధాకరం. అందరి జీవితాలు చిన్నాభిన్నమయ్యాయి. ఎన్నో ఆశలతో బయలుదేరిన మన సాటి మనుషులు మరణించారు. నేను వేసిన ఈ చిత్రంలో విమాన ప్రమాదంలో ఎగిసిన మంటల్లో భయాందోళనతో, ఆర్తనాదాలతో, మంటలతో మరణించిన వారు, గుర్తుపట్టలేని కాలిపోయిన మృతదేహాలు, తెగిన శరీర భాగాలు, రక్తపు మాంసపు ముద్దలు ఇలా ఈ చిత్రంలో చూపించాను. ఇంతమందికి ఈ చావు కారణమైన ఈ బోయింగ్ విమానం కూడా ఈ చిత్రంలో చూపించాను. మరణించిన వారికి నా కన్నీటి చిత్ర నివాళులు అర్పిస్తున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.